హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Neeha creations. చూడండి, నేను ఈరోజు దుర్గా విశేషాల్లో 5వ రోజుకైతే చేరుకున్నాం కదా. ఈ 5వ రోజున మనం ఈ అమ్మవారిని అయితే నేను ప్రజెంట్ చేస్తున్నాను మీకోసం. ఓకే, ఈ తల్లి దర్శనం అయితే మీరు తప్పకుండా చేసుకొని ఆశీర్వాదం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇక విషయానికి వస్తే మనం ఈ నవరాత్రుల్లో 5వ రోజుకైతే చేరుకున్నాం కదా. ఈ 5వ రోజు అవతారం ఏంటంటే మహాలక్ష్మి అవతారం. మనకి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఈరోజు కనకదుర్గమ్మని ఏంటంటే మనం మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరణ చేస్తారు. ఈ అలంకరణలోనే భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మన తెలుగు రాష్ట్రంలో అంటే మనకి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాల్లో బాగానే ఇది చేస్తారు. కానీ అసలు విజయవాడలో అయితే అసలు ఇప్పుడు భక్తుల రద్దీ చాలా విపరీతంగా ఉంటుందండి. ఈ టైంలో అమ్మని చూస్తే ఇంకా జన్మ ధన్యమైనట్లుగే. ఓకే, చూడండి, మనకి ఏంటంటే ఇక్కడ చూస్తుంది చూడండి, ఇక్కడ లైట్ సెట్టింగ్ మొత్తం పెట్టారు. కాకపోతే ఏంటంటే వీడియో తీసింది డే టైం కాబట్టి మనకి అవంతా ఏం రాలేదు. నేను నైట్ టైం తీయటానికి కూడా ట్రై చేస్తాను. అదంటే మొత్తం లైటింగ్ చాలా బాగుంటుంది కదా. మనం ప్రతి ప్లేస్లో ప్రతి ఒక్కరూ అన్ని ప్లేసుల్లో ఉండే అమ్మవారిని అయితే చూడలేరు కదా, చూడాలని అనుకుంటారు తప్ప. దానికోసం నాకు అవైలబుల్గా ఉండే దగ్గర అయితే నేను చూపిద్దాం అనుకున్నాను ఈ నవరాత్రులు 9 రోజులు ఏదో ఒక విధంగా. ఓకేనా, చూడండి అమ్మవారిని దగ్గరగా. ఓకే, మన ఛానల్ ఎలాంటి వీడియోలు మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా. అలాంటప్పుడు ఏంటంటే నేను ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. బెస్ట్ ఇవ్వడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తానండి. Okay, bye bye, thank you.